చిన్నప్పుడు మురుకులు, పప్పు బిళ్ళలు చేసి డబ్బాలలో పెట్టి స్టోర్ చేసి పెట్టేవాళ్ళు. దాంట్లో నుంచి ఒక్కొక్కటి తీసుకుని తింటూ ఉంటే ఆ మజానే వేరే కదండి. మరి అమ్మనంత వరకే ఇలాంటివి చేయించుకుని తినాలన్నా మన చిన్నతనమైనా అక్కడితో అయిపోతుంది కదండి. మీరేమంటారు? ఈ రోజు వీడియోలో కేవలం పొడి బియ్యం పిండితో పప్పు చెక్కలు ఏ విధంగా చేసుకోవాలో చూసేయండి. ఎక్కువ కష్టపడకుండా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ ప్రాసెస్ లో చేస్తారండి. దీనికోసం నేను ముందుగా టూ స్పూన్స్ పెసరపప్పును తీసుకొని ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే రెండు ఇంచులు అల్లం కూడా వేసుకుని అలాగే సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా అవసరం లేదండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె కానీ ఒక ప్లేట్ కానీ తీసుకుని అందులోకి ఒక టూ కప్స్ వరకు పొడి బియ్యం పిండిని తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ పొడి బియ్యం పిండితో పప్పు చెక్కలు చేస్తున్నానండి. నేను చెప్పే కొలతలన్నీ హాఫ్ కేజీ పిండికి సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోండి. ఆ తర్వాత ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను, జస్ట్ కలర్ కోసం అండి. వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఆ తర్వాత ఇందులో నేను వెన్నను వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ వెన్నను వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు బటర్ కానీ నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేడివేడి ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు నానబెట్టి పెట్టుకున్నాం కదండి పెసరపప్పు, దాన్ని కూడా వేసుకోండి. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఒకసారి చెక్ చేసుకుంటే ఈ విధంగా ముద్దలాగా రావాలండి. అంటే పిండిని కలుపుకున్న తర్వాత ఇలా చేతితో ప్రెస్ చూసామనుకోండి, ప్రెస్ చేసి చూసామనుకోండి, ఇలా ముద్దలాగా వస్తే పప్పు చెక్కలు అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా రావాలి. అప్పటి వరకు బాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా హాట్ వాటర్ వేసుకుని కలుపుకోండి. హాట్ వాటర్ వేస్తే పిండి అనేది బాగా స్మూత్గా రెడీ అయిపోతుందండి. అందుకే కొద్ది కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటూ మొత్తం పిండిని కలుపుకోండి. వాటర్ అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది కలుస్తుంది. లేదంటే వాటర్ అనేది ఎక్కువ పడిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా పిండి అంతా కలుపుకోండి. మనం పొడి బియ్యం పిండి తీసుకున్నాం కదండి, అందుకని హాట్ వాటర్తో కలుపుకుంటే పిండి అనేది ఈ విధంగా స్మూత్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పిండిని కలుపుకోండి. కలుపుకొని ఈ పిండిని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. మనం పిండి అనేది కొద్దిగానే చేసుకున్నాం కదండి, అందుకే మూత ఏం పెట్టుకోవట్లేదు. ఎక్కువ మొత్తంలో చేసుకునేటప్పుడు దీనిపైన మూత పెట్టుకొని కొద్ది పిండిని మాత్రం పక్కకు తీసుకుని అందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ బాల్స్ లాగా చేసుకోవాలి. మిగిలిన పిండి పైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి, లేదంటే ఆ పిండి అనేది తడారిపోతుంది. నేను ఇక్కడ కొద్ది పిండి కొద్దిగానే పిండిని చేశాను కదండి, అందుకే మూత ఏం లేకుండానే ఇలాగే ఒకేసారి పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా చేసుకుంటున్నాను.
మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. అంటే పెద్ద సైజు కావాలంటే పిండి ఎక్కువ తీసుకొని బాల్స్ లాగా చేసుకోండి, చిన్న సైజులో కావాలంటే చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక కవర్ తీసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దాన్ని తీసుకుంటే ఇంకా ఈజీగా వస్తాయి, లేదా ఇలా పాలిథిన్ షీట్ అయినా తీసుకోవచ్చండి. దీనిపైన నెయ్యిని కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోండి. వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని దీనిపైన పెట్టుకొని మనం ప్రెస్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకేసారిగా నాలుగు ముద్దలను పెట్టుకొని ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలా పప్పు చెక్కల్ని ఈజీగా ఒకేసారిగా నాలుగు పెట్టుకొని ఒకేసారిగా చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పైన మరొక కవర్ పెట్టుకుని దానిపైన ఇలా ఏదైనా గిన్నె తీసుకుని ఇలా ప్రెస్ చేశారనుకోండి, ఈజీగా మనకి పప్పు చెక్కలు అనేది వచ్చేస్తాయండి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలా ఎక్కువ పిండి ఉన్నప్పుడు మనం ఈ విధంగా చేసుకుంటే తొందరగా అయిపోతాయండి. తక్కువ పిండి ఉన్నప్పుడు చేతితో చేసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని ఈ విధంగా పల్చగా చేసుకోండి, మరి లావుగా కాకుండా ఈ విధంగా పల్చగా చేసుకోండి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కొక్క చెక్క తీసుకొని వేసుకోండి. ఈ విధంగా పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడు ఒక ఐదు నిమిషాలు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత కలర్ అనేది గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లో తీసుకుంటే కరకరలాడే పప్పు చెక్కలు రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. బియ్యంని నానబెట్టుకుని ఆరబెట్టుకుని ఆ తర్వాత ఆడించుకొని పిండి చేసుకొని దాంతో మనం పప్పు చెక్కలు చేస్తూ ఉంటారు. అలా చేసిన ఇలా చేసిన ఒకే టేస్ట్ ఉంటాయండి, సేమ్ అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి. కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పొడి బియ్యంతో పిండితో కూడా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి సాంప్రదాయ వంటల్ని పిల్లలకు కూడా టేస్ట్ చూపిద్దాము. వీడియో మీకు నచ్చింది అనుకోండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.